జయప్రదం చేయండి. నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమాన్ని జయప్రదం చేయండి. జనవరి పంతొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగో తేదీన విజయవాడ నడిబొడ్డున ఎనభై ఒక్క అడుగుల పెడస్టల్ రెండు వందల ఆరు అడుగుల ఎత్తులో స్థాపించబడి ఆవిష్కరించబోతున్న statue of liberty, statue of equality, statue of socialism, symbol of knowledge, statue of equal rights భారత రాజ్యాంగ ప్రదాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నిలువెత్తు విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి దేశ ప్రపంచ నలుమూలల నుండి లక్షలాదిగా తరలివచ్చి కులమత ప్రాంతాలకు అతీతంగా హాజరై కార్యక్రమాన్ని కనీ విని ఎరుగని రీతిలో జయప్రదం చేయవలసిందిగా ఏపీ ఎస్సీ ఎస్టీ బీసీ and minorities ఐక్యవేదిక తరపున అందరికీ పిలుపునిస్తున్నాము. ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షులు జ్యోతి రమేష్ బాబు అన్నారు. ఈ కార్యక్రమంలో రిటైర్డ్ ఆర్జెడ్ ఉపాదేవ్ పాలన, రిటైర్డ్ తెలుగు పండిట్ విద్వాన్ జ్యోతి చంద్రమౌళి, రిటైర్డ్ బ్యాంక్ మేనేజర్ తాండూరి బాబురావు, ఐక్యవేదిక treasurer Chinnupalli Nageswararao, rotary club secretary Devi Prasad, ZP HM Yedukondalu, rotary club treasurer Rafi Sunandarao తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఓ విగ్రహం పెట్టడమే కాదు, మనం ప్రతి ఒక్కళ్ళు మనసు మార్చుకొని ఆయన యొక్క ఏ కుల నిర్మూలనకి, ఆ బౌద్ధ మత స్థాపనకి ఆయన ఎంతో కృషి చేశాడు. లాస్ట్ మినిట్లో ఆయన ఏం చేశాడు అని అంటే రాజ్యాంగం రాశాడు, అన్నీ చేశాడు. అన్నీ చేసినా కూడా ఆయన సంతృప్తి చెందలేదండి. లాస్ట్ మినిట్లో ఆయన బౌద్ధాన్ని స్వీకరించి, నేను ఇన్ని చేసినా కూడా ఈ కుల దురహంకారము, ఈ అసమానతలు పోలేదని లాస్ట్లో ఆయన బౌద్ధం స్వీకరించాడు. బౌద్ధం స్వీ బౌద్ధం ద్వారా ఇదన్నీ పోయేది. బౌద్ధం లేకపోతే నీకు కులతత్వం, మతత్వం ఇవన్నీ పోవన్నమాట. అందరూ బౌద్ధాన్ని ఆచరించి మంచిగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వాళ్ళు అందరికీ, ఈ రమేష్ బాబుకి, ఇక్కడ వచ్చిన ప్రతి
ప్రపంచ మేధావి బోధిసత్వ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క నూట ఇరవై ఐదు అడుగుల కాంస్య విగ్రహాన్ని ప్రారంభం చేయబోతున్నారు. ఇది యొక్క ఆంధ్ర రాష్ట్రానికే కాదు, ఇది ఒక భారతదేశానికే కాదు, ఎక్కడైతే ప్రపంచ దేశాల్లో బౌద్ధ విరాజిల్లుతున్నదో ఆ మొత్తం ప్రజానీకము ఒక ప్రపంచ పర్యాటక దినోత్సవంగా మనకు జరుపుకునేటువంటి అవకాశం ఉంది. విజయవాడలో రేపు ఇది ఎప్పుడైతే ప్రారంభమవుతుందో ఆ ప్రారంభమైన కాడ నుంచి శ్రీలంక, భూటాన్, సిక్కిం, బర్మా, మాలి మలయా ఇవన్నీ కూడా దాదాపు వచ్చే పరిస్థితి ఉంది. జర్మనీ, జపాన్ కూడా వచ్చే పరిస్థితి ఉన్నారు వాళ్ళు. ఒక కెనడా నుంచి ఎక్కువ మంది వస్తుంటారు ఇక్కడికి. ఎందువల్లంటే ఏమైనటువంటి ఈ మధ్యకాలంలో
అద్భుతమైన ఆవిష్కరణ జరగబోతుంది. పేదలంటే గుండెల్లో పెట్టుకొని పేద ప్రజల అభ్యున్నతికి పాటుపడినటువంటి మహానుభావుడు.
జన బాంధవులు బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహ విగ్రహ ప్రతిష్ట జరగబోతా ఉంది. దానికి మనం అందరం వెళ్ళి దానికి సంఘీభావంగా అక్కడ ఉన్నటువంటి చేసిన పరిస్థితులు చూసి, వాళ్ళు అక్కడ ఏం చేశారో అవి చూసి, ప్రభుత్వం వాళ్ళు చేసిన మనం చూసి ఆనందించి, రాబోయే కాలంలో మన పేద ప్రజలు, ఈ ఎస్సీ ఎస్టీ అణగారిన వర్గాలు ఇంకా సమాజంలో నుండి వాళ్ళని బలోపేతం చేయడం కోసం అక్కడ వారు ఏమేమి చర్యలు చేపట్టారో అవన్నీ చూసి వాటి గురించి మనం తెలుసుకొని ఆ విగ్రహాన్ని, ఆ అంబేద్కర్ విగ్రహాన్ని చూసి ఆనందంగా తరించి మన ఆంధ్ర రాష్ట్రంలో అద్భుతమైన ఆవిష్కరణని తిలకించడానికి మనం అందరం కంకణం కట్టుకొని వెళ్ళాల్సిందిగా కోరుచు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ
రఫీ గారు.
సార్ రండి.
నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.